పండుగ అప్పుడైనా, అలాగే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, లేకపోతే ఇంట్లో ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా ఒక మంచి స్వీట్ తినాలన్నా కూడా ఇలా సింపుల్గా స్వీట్ చేసుకోండి. జస్ట్ ఐదు నిమిషాలు స్వీట్ చేసుకోవచ్చండి. దీన్ని చేయడానికి మనకు రవ్వ కానీ పప్పులు కానీ పిండి కూడా అవసరం లేదండి. జస్ట్ మనము రస్క్ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుందండి. ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకుంటే కూడా ఒక నలుగురు తినొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి ఈ రెసిపీని అయితే. మనం ముందుగా ఒక ప్యాకెట్ రస్క్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కాస్త మిక్సీ పట్టుకోవాలండి. మీరు కావాలంటే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే కాస్త బరగ్గా మిక్సీ పట్టుకున్నా కూడా పర్లేదండి. బాగానే కరిగిపోతూ ఉండలు లేకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకొని తీసుకోవాలి. నేనైతే కప్పుతో కొలుచుకొని తీసుకున్నానండి. ఒక కప్పు ఫుల్గా వచ్చింది. దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న జీడిపప్పు బాదం వేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలోకి కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి రస్క్ పౌడర్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా నెయ్యి అంతా కూడా దీనికి పట్టేటట్లు బాగా ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి నెయ్యిలో. ఇది చక్కగా వేగిన తర్వాత ఏ కప్పుతో మనము రస్క్ అనేది పౌడర్ కొలుచుకొని తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు ఫుల్గా కాచిన పాలు తీసుకోవాలండి. బాగా చిక్కటి పాలు తీసుకున్నారనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. సిమ్లో ఉంచుకున్నారనుకోండి త్వరగా మెల్ట్ అయిపోతుందండి మనం వేసుకున్న ఈ రస్క్ అంతా కూడా చక్కగా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చక్కెర కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒక కప్పు చక్కెర అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. కాస్త స్వీట్ బాగా తక్కువ తినేవాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోండి. స్వీట్ కాస్త బాగా తినేవాళ్ళైతే ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలి. నెయ్యి ఎక్కువ పట్టదండి, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే కూడా సరిపోతుంది. చూడండి, బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడే మనం ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మీరు నెయ్యి ప్లేస్లో ఖచ్చితంగా మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. నెయ్యి వేస్తే కాస్త టేస్ట్ అనేది బాగుంటుందండి పాలు నెయ్యి వేస్తే. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యి ప్లేస్లో మీరు ఖచ్చితంగా ఆయిల్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంకాస్త దగ్గరకు వచ్చేంతవరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి స్వీట్ అనేది. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది, ప్యాన్కి కూడా అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఒక్కసారి టేస్ట్ చేయండి, ఇంకా మిమ్మల్ని అడుగుతారండి ఏ స్వీట్ షాప్లో తెచ్చారు ఈ హల్వా అంటారండి. అంత బాగుంటుంది, అసలు మాటల్లో చెప్పలేమండి దీని టేస్ట్. మీరు చేసుకొని తిని చూసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీకి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే ఈ వీడియో అందరికీ చేరువ అవుతుందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.